Hi, this is Meedindla Vasanth YouTube channel. <clears throat> అందరికీ గుడ్ మార్నింగ్. తెలంగాణ ఆవిర్భావ దినోత్సవ సందర్భంగా జూన్ 2 జెండా వందనానికి అయితే మా చైత్ర రెడీ అవుతుంది. చైత్ర, గాడి చూడు. హాయ్ గుండు, హాయ్ చెప్పు. Chaitra ready, get ready to wear. బాగుందా? మంచిగా ఉందా? Very nice. ఒకసారి లేవు. అయిపోయిందా? ఇంకా అయిపోయిందా? ఒకసారి లేవు డాడీ. Very good. టై ఎక్కడ పోయింది? టై, టై నై, టై లేదా? My little princess Chaitra జెండా వందనానికి అయితే రెడీ అయిపోయింది మా గుండు. Very good daddy. పనులు మూయి ఇట్లా. Very good, very nice. మా చైత్ర అయితే రెడీ అయింది. పొద్దున్నే లేవమంటే లేస్తలేదు, ఎందుకంటే నిన్న మొన్న హాలిడేస్ ఉండడం వల్ల లేవమంటే బాగా సతాయించింది. ఏదో స్వీట్ ఇస్తారమ్మా, అది ఇస్తారమ్మా, ఇది ఇస్తారమ్మా అని అచ్చకాయలు బుచ్చకాయలు చెప్తే కానీ లేవలేదు మా చైత్ర కదా. జల్దీ అంత ఈజీగా అయితే లేవలేదు. పొద్దుగాల ఎప్పుడు 5:30, 6, 5:30 నుంచి అయితే స్టార్ట్ చేసిన లేపడం. 5:30 నుంచి లేపితే లేస్తలేదు అన్నమాట. లాస్ట్కి ఫైనల్గా అయితే లేచింది. మూతికి ఇట్లా కడుక్కో.
మళ్ళా గబ్బులు వస్తాయి, నువ్వు
సరే. మొత్తానికి అయితే మా చైత్ర స్కూల్కి అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు పోయి మేము జెండా వందనం, జెండా ఆవిష్కరణ చేసి అయితే వస్తాం. ఆ తర్వాత జూన్ 12కి అనుకుంటా ఆ స్కూల్ ఓపెనింగ్. అప్పటి నుంచి ఇంకా మంచిగా రెగ్యులర్గా బడికి పోతుంది మా చైత్ర, అంతే కదా? ఆ? పొద్దున్న లేవాలి. ఇప్పుడు అంటే లేట్గా లేచినా కానీ ఇంకా నెక్స్ట్ జూన్ 12 నుంచి మాత్రం రెగ్యులర్గా అయితే లేచి స్కూల్కి అయితే పోవాలి, సరేనా? ఆ? పోతావు కదా? చెప్పు ఒకసారి అందరికీ హాయ్ చెప్పు. Okay, right. School కాడికి బయలుదేరుదాం. ఆ? బండి మీద పోదాం. సరేనా? Okay, right.